Welcome to T P N Telugu twenty four news channel. Narpala మండల పరిధిలో ప్రాథమిక పాఠశాల ముందు రోడ్డు మీద నిల్చొని ఉన్న విద్యార్థిని విద్యార్థులు టైంకి అరగంట సేపు ముందు వచ్చి రోడ్డు మీద నిలబడ్డారు.
అయితే ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలైనా స్కూల్ గేటు తెరవని పరిస్థితి. గేటు ముందు నిల్చుని ఉన్న పిల్లలు కొద్దిగా అటు ఇటుగా వచ్చారు. అంటే రోడ్డు మీద ఉన్న పిల్లల పరిస్థితి ఏంటి? స్కూల్ వాచ్మెన్ కానీ అటెండర్ కానీ ఒక గంట ముందు గేటు ఓపెన్ చేస్తే ఏమవుతుంది అంటున్న పిల్లల తల్లిదండ్రులు. అయితే పై అధికారులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కూల్ ఆవరణలో పిల్లలు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు, స్కూల్ టీచర్లు సరైన టైంకి హాజరవుతున్నారా లేదా, స్కూల్ ఆవరణలో పిల్లలు ఏమైనా ఇబ్బందులకు గురవుతున్నారా అన్నది ఆలోచన చేస్తే బాగుంటుందని పిల్లల తల్లిదండ్రులు కోరుతున్నారు. స్కూళ్లలో క్రమశిక్షణ లేకుండా అయిపోతుంది. దీనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ పిల్లలు రోడ్డు మీద కాసుకుని ఉండాలంటే ఎంతవరకు రోడ్డుకు నిర్బంధమైతుంది? రోడ్డులోనే ఉంటున్నారు. అది ఎంఈఓ స్కూళ్లపైన ఏమాత్రం పనిచేయలేదు, ఏమాత్రం భయాలు లేవు. దీన్ని ఖండించకపోతే మీ మా స్కూల్ ముందర మేము ధర్నా చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. ఎంఆర్పీఎస్ రంగపురం పుల్లప్ప, సింగనమల ఇన్ఛార్జ్.